భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు పూర్తయినా అక్కడక్కడ పెత్తందారుల వాసనలు పోవడం లేదు. అణగారిన జాతులపై వివక్ష చూపిస్తూ ఆధిపత్యాన్ని చాటుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. parvatipuram మన్యం జిల్లాలో చోటు చేసుకున్న ఇటువంటి అమానుషకర ఘటనపై వివరాలు ఇప్పుడు చూద్దాం.
parvatipuram మన్యం జిల్లా సీతానగరం మండలం రంగంపేట పంచాయతీ అనంతరాయుడుపేట గ్రామంలో పెత్తందారులు దౌర్జన్యాలు మితిమీరిపోయాయి. దళితులు ఇంటి దగ్గర చనిపోయిన వ్యక్తిని శ్మశానానికి తరలించకుండా వారి ఇంటి సమీపంలో దహన సంస్కరణలు చేసే దుస్థితి కల్పించారు. దీనికి సంబంధించి వారు అందించిన వివరాల ప్రకారం పోల తిరుపతిరావు, దాలినాయుడు, అప్పలనాయుడుల తల్లి బుధవారం మరణించగా గ్రామంలో పెత్తందారులు మృతదేహాన్ని శ్మశానానికి తరలించకుండా అడ్డుకున్నారు. దీంతో దళితపేటకు ఆనుకుని ఉన్న ఖాళీ కల్లాము జాగాలో వారు ఖననం చేశారు. దళితులు పెత్తందారుల కాళ్లు పట్టుకుని చిన్నపిల్లలు, ఆడవారు జనావాసాల్లో మృతదేహాన్ని పాతిపెట్టవద్దని చెప్పినప్పటికీ వారు వినలేదు. పైగా సీతానగరం పోలీస్ అధికారి ఎస్ఐ సమక్షంలో ఇంత జరిగినా పెత్తందారులను ఏమీ అనకపోగా దళితులనే సముదాయించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఊరికి దూరంగా శ్మశానాలు ఉన్నప్పుడు జనావాసాల మధ్య చనిపోయిన వారిని పాతిపెట్టడం సబబు కాదని అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని దళితులు కోరుతున్నారు. ఈ మేరకు parvatipuram మన్యం జిల్లా రెవెన్యూ అధికారి హేమలత, పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయం అధికారులకు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా నాయకులు why Manmadha Rao, are Tirupati, Simhachalam, Ramu, Gowru తదితరులు పాల్గొన్నారు.